కౌంటర్ పాలిటిక్స్ కు అధికార Congress రెడీ అవుతోంది. బీఆర్ఎస్ విమర్శలను ఎప్పటికప్పుడు తిప్పికొట్టేలా ప్లాన్ చేస్తుంది. మొన్నటి వరకు సీఎం రేవంత్, మంత్రులే విమర్శలకు కౌంటర్ అటాక్ ఇచ్చారు. ఇక పీసీసీ నేతలు, అధికార ప్రతినిధులు కూడా కౌంటర్ ఇచ్చేలా కసరత్తు చేస్తుంది. బీఆర్ఎస్ హయాంలో జరిగిన అక్రమాలను ప్రజల్లోకి తీసుకువెళ్లేలా డిసైడ్ అవుతుంది Congress. స్పోక్స్ పర్సన్లకు స్పెషల్ క్లాసులు తీసుకున్నారు AICC నేతలు. ఇక మరిన్ని డీటెయిల్స్ రాజు అందిస్తారు. రాజు, కౌంటర్ పాలిటిక్స్కి సంబంధించి Congress వ్యూహం ఏంటి?
Congress పార్టీ కౌంటర్ పాలిటిక్స్కు తెరలేపాలని చూస్తుంది. ఎందుకంటే Congress ప్రభుత్వం ఏర్పడి 50 రోజులు అవుతుంది. కానీ ఇప్పటికే అటు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నేతలు రోజు రోజుకు వాళ్ళు విమర్శలు ఎక్కుపెడుతున్నారు. చాలా సీరియస్గా విమర్శలు ఎక్కుపెడుతున్నారు. నిన్న మొన్నటి వరకు అయితే ఇటు సీఎం రేవంత్ రెడ్డి కావచ్చు, ఒకరిద్దరు మంత్రులు కావచ్చు, ఆ విమర్శలకు కౌంటర్గా విమర్శలు చేస్తున్నారు. కానీ ఇప్పుడు దాన్ని మరింత స్పీడప్ చేయాలని అయితే Congress పార్టీ కావచ్చు, ప్రభుత్వం కావచ్చు భావిస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఎందుకంటే పార్లమెంట్ ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో గట్టిగా వారిని ఎదుర్కోవాలని అయితే భావిస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఎందుకంటే మొన్న ఎల్బీ స్టేడియంలో జరిగిన బూత్ లెవెల్ ఏజెంట్లతో సమావేశంలో కూడా అందరి ఉపన్యాసాలు ఒకవైపు ఉంటే CM PCC chief Revanth Reddy speech ఒకేసారి Congress నేతలు కావచ్చు, బూత్ ఏజెంట్లలో ఒకేసారి ఆవేశాన్ని పెంచేలాగా స్పీచ్ ఉంది. ఎందుకంటే 9.5 ఏళ్ల పాటు బీఆర్ఎస్ ప్రభుత్వం కావచ్చు, అదేవిధంగా సీఎం కేసీఆర్ కావచ్చు, బీఆర్ఎస్ నేతలు కావచ్చు చేసిన వైఫల్యాలు కావచ్చు, అదేవిధంగా తప్పిదాలు, దాంతోపాటు అవినీతి అక్రమాలు అవన్నీ ఎండగడుతూనే మరోవైపు 50 రోజుల పాలనలో, అంటే Congress 50 రోజుల పాలనలో ఇప్పటికే మహిళలకు ఆర్టీసీ ప్రయాణం కల్పించింది. దాదాపు 10 కోట్ల మంది మహిళలు ప్రయాణం చేశారు. దాంతోపాటు అదేవిధంగా రాజు ఆరోగ్యశ్రీ కింద 10 లక్షల భరోసా కూడా కల్పించింది. ఈ మరొక ఫిబ్రవరి నెలలో మరొక 2 గ్యారంటీలను కూడా హామీలు చేయాలని చూస్తుంది. అయితే వీటిని ప్రజల్లోకి తీసుకెళ్లడంతో పాటు అదేవిధంగా గత ప్రభుత్వం హయాంలో, బీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో కూడా వాళ్ళు చేసిన తప్పిదాల పైన విచారణ కూడా చేపట్టాలని ప్రభుత్వం చూసింది. దానికి సంబంధించిన ఒకవైపు విచారణ కూడా కొనసాగుతుంది. అవినీతి అక్రమాలపై విచారణ కూడా జరుగుతుంది. కాళేశ్వరం మేడిగడ్డకు సంబంధించిన విజిలెన్స్ ఎంక్వైరీ జరుగుతుంది. ఇవాళ రేపు దానికి సంబంధించిన నివేదికలు రాబోతున్నాయి. మరోవైపు గొర్రెల పంపిణీ సమయంలో జరిగిన అవకతవకల పైన కూడా విచారణ కూడా చేపడుతుంది. మరోవైపు అవినీతి అధికారుల పైన కూడా ఏసీబీ దాడులు కూడా చేపడుతుంది. చాలామంది అధికారులే వందల కోట్లు అవినీతి అక్రమాలకు పాల్పడితే ఆ హయాంలో ప్రభుత్వంలో పనిచేసిన పెద్దలు కావచ్చు, ఉన్నతాధికారులు ఎంత మేరకు అవినీతి అక్రమాలకు చేసి ఉంటారనే దానిపైన పూర్తిగా గ్రౌండ్లోకి తీసుకెళ్లాలని అయితే Congress పార్టీ భావిస్తుంది. దానికి సంబంధించి ఇవాళ ప్రధానంగా పిసిసి అధికార ప్రతినిధులతో ప్రధానంగా గాంధీ భవన్లో ఒక సమావేశం ఏర్పాటు చేశారు. అంటే బీఆర్ఎస్ ప్రభుత్వంలో జరిగిన, బీఆర్ఎస్ హయాంలో జరిగిన అవకతవకలను జనాలకు తీసుకెళ్లడంతో పాటు ఇప్పుడు 50 రోజుల Congress ప్రభుత్వంలో చేపట్టిన పథకాలు కావచ్చు, చేపడుతున్న నిర్ణయాల విషయంలో కూడా జనాలకు తీసుకోవాలని కూడా ఒక దిశానిర్దేశం చేశారు. అంటే పార్టీ తరపున నేతలు కూడా ఏ విధంగా స్పందించాలని తరపున ఒక దిశానిర్దేశం చేశారు. ప్రజెంట్ నాతో పిసిసి అధికార ప్రతినిధి సామ రామ్మోహన్ రెడ్డి ఉన్నారు. మీకు ఇవాళ ఒక శిక్షణ తరగతులు ఇచ్చారు కదన్న, ఏం చెప్పారు, ఎలాంటి నిర్ణయాలు అందులో తీసుకున్నారు?
అంటే మీటింగ్లో అధికార ప్రతినిధుల సమావేశంలో రానున్నటువంటి పార్లమెంట్ ఎన్నికల దృష్ట్యా ఇటు బీఆర్ఎస్ పార్టీని అటు బీజేపీ పార్టీని సమర్థంగా ఎదుర్కొనేటటువంటి వ్యూహంలో భాగంగా అధికార ప్రతినిధుల యొక్క పాత్ర ఎట్లా ఉండబోతుంది అనేటటువంటి దాని మీద సమావేశం జరిగింది. అయితే 17 పార్లమెంటు స్థానాలకు గాను అధికార ప్రతినిధులని మరి ఇన్ఛార్జీలుగా నియమించుకుంటా అక్కడ కౌంటర్ వ్యవస్థని అదే స్థాయిగా మళ్ళీ జిల్లాలో కూడా ఒక ఇద్దరు అధికార ప్రతినిధుల్ని కూడా సమర్థవంతంగా ఎదుర్కొనేటట్టుగా ఒక నెట్వర్క్ని బిల్డ్ చేసుకునేటటువంటి ఒక వ్యూహంతో Congress పార్టీ ముందుకు పోతా ఉంది. ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీ 9.5 సంవత్సరాలు చేసినటువంటి అవినీతిని కప్పిపుచ్చుకోవడానికి Congress పార్టీ మీద వాళ్ళు వ్యక్తిగత దూషణలకు దిగినటువంటి తీరుని ఎండగట్టాల్సినటువంటి బాధ్యత అధికార ప్రతినిధుల్లో ఉంది. కాబట్టి ప్రాధాన్యత అనేటటువంటిది అధికార ప్రతినిధుల యొక్క విధుల్లో చూపించేటటువంటి దిశానిర్దేశం చేసేటటువంటి దాని మీద ఆ అధిష్టానం ఇచ్చినటువంటి నిర్ణయం మేరకు రేపొద్దున అపాయింట్మెంట్స్ కూడా జరగబోతున్నాయి.
అంటే మీరు పార్టీ అధికారంలోకి వచ్చే సమయంలో, ఎన్నికల సమయంలో అధికార ప్రతినిధులు కావచ్చు, నాయకులు కావచ్చు, చాలా సీరియస్గా అప్పుడు ప్రభుత్వం ఉన్న బీఆర్ఎస్ మీద విమర్శలు ఎక్కువ పెట్టారు, ప్రెస్ మీట్లు పెట్టారు, ఖండించారు, సీరియస్గా వర్క్ చేశారు. కానీ Congress పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత కొంతమంది నేతలు మాత్రమే స్పందిస్తున్నారు, మిగతా పార్టీకి సంబంధించిన పెద్దలు స్పందించట్లేదు అనేది ఉంది. దాని మీద ఇవాళ అదే అంశం మీద చర్చ జరిగింది.
సో అన్ని అంశాలు కూడా దాంట్లో వచ్చినాయి. ఎందుకంటే ఎన్నికల కంటే ముంగట వాస్తవానికి కూడా స్పేస్ అనేటటువంటిది ప్రతిపక్షం కాబట్టి మరి ప్రధానంగా కనిపించినటువంటి నేతలు అధికార పక్షంకి వచ్చిన తర్వాత మరి తక్కువగా కనిపిస్తున్నారు అనేటటువంటిది లేకపోయినా ప్రజల్లోకి ఎంతసేపు కూడా ప్రతిపక్షాల యొక్క వాయిస్ ఎక్కువ తీసుకుపోయేటటువంటిదే మీడియా చేసేటటువంటి బాధ్యత ఉంటుంది. కాబట్టి అధికార పక్షంలో ఉండి అధికార ప్రతినిధులు మాట్లాడుతున్నప్పటికీ వాళ్ళది కొంచెం సమర్థంగా ఇంకా కూడా క్షేత్రస్థాయి బూత్ లెవెల్లోకి పోలేకపోతున్నటువంటి అంశాన్ని కూడా ఈరోజు పరిగణనలోకి తీసుకోవడం జరిగింది. మొన్న గౌరవనీయులు ముఖ్యమంత్రి వర్యులు మా పిసిసి అధ్యక్షులైనటువంటి ప్రజల ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా దాన్ని ఉద్దేశించే ఏ సమాచారం అయినప్పటికీ కూడా బూత్ లెవెల్ ఏజెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళే సైనికులు, వాళ్ళు ముందుండి నడపాల్సినటువంటి బాధ్యత. సో వాళ్ళు ముందుండి నడిపించాలి అని అంటే పార్టీ యొక్క లైను అటు బీజేపీ బీఆర్ఎస్ని ఎండగట్టేటటువంటి ఆ యొక్క అంశాలని వాళ్ళకి చేరవేసేటటువంటి ప్రక్రియ కూడా ఉండాలి కదా. ఆ యొక్క ప్రక్రియ మీరు ప్రధాన చర్చ. అది ఎట్లా చేసుకుంటాము, ఇటు డీసీసీలని, అటు జిల్లాలో ఉంటున్నటువంటి ఇన్ఛార్జ్ మంత్రులని, ఇంకొక పక్క మండల అధ్యక్షులని, లేకపోతే ఊర్లో ఉంటున్నటువంటి అధ్యక్షులని, వ్యవస్థలో ఒకవేళ సర్పంచ్లు ఉంటే సర్పంచ్లని, వీళ్ళందరినీ కూడా ఒక తాటి మీదకి తీసుకొని వచ్చి వ్యవస్థలో సమర్థవంతంగా Congress పార్టీ యొక్క లైను బీజేపీని కేంద్రం పైన ఎక్కుపెట్టేటటువంటి అస్త్రాలే పెద్దగా ఉంటాయి. బీఆర్ఎస్ పార్టీ అనేటటువంటి అంశం పెద్దగా ప్రాధాన్యత సంతరించుకుంటున్నటువంటి వ్యవహారం ఉండేటటువంటి అంశం కనిపిస్తలేదు. కాబట్టి ఏ ఏ అంశాలను ఎంచుకోవాలనేటటువంటిది డే టు డే అంటే పొలిటికల్ డెవలప్మెంట్స్ ఏమేమి అవుతుంటాయో గాంధీ భవన్ నుంచి కేంద్రంగా క్షేత్రస్థాయికి చేరేటటువంటి విధంగా వ్యవస్థని నిర్మించబోతున్నాం.
ఓకే, ఇది మొత్తానికైతే అనిల్ చూడొచ్చు. Congress పార్టీ అధికారంలోకి రాకముందు చాలామంది Congress సంబంధించిన నేతలు కావచ్చు, వాళ్ళు కావచ్చు, అప్పుడు ఉన్న ప్రభుత్వం పైన ఎక్కువగా విమర్శలు చేశారు. ఆ తప్పిదాలను లేవనెత్తి చూపారు. కానీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కొంతమంది నేతలు మాత్రమే, అంటే బీఆర్ఎస్ కేవలం Congress పార్టీ అధికారంలోకి వచ్చి 50 రోజులైంది. 50 రోజుల నేపథ్యంలోనే బీఆర్ఎస్ నేతలు అటు కేటీఆర్ కావచ్చు, హరీష్ రావు కావచ్చు, మిగతా నాయకులంతా విమర్శలు చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. కానీ 9.5 ఏళ్లలో వాళ్ళు చేసిన తప్పిదాలు కావచ్చు, వాళ్ళ అవినీతి కావచ్చు, అక్రమాలు కావచ్చు, అవి బయటపడకుండా ఉండడానికి ఒక విమర్శలను కావచ్చు దాడి చేసే ప్రయత్నం చేస్తున్నారు. దాన్ని తిప్పికొట్టడానికి Congress సంబంధించిన నేతలు కూడా సిద్ధంగా ఉండాలని కూడా ఒక దిశానిర్దేశంలో భాగంగానే ఇవాళ అయితే ఒక శిక్షణ కార్యక్రమం అయితే జరిగిందని తెలుస్తుంది. మొన్న రీసెంట్గా ఎల్బీ స్టేడియంలో కూడా బూత్ స్థాయి ఏజెంట్లు ఎక్కడికక్కడనే విమర్శలకు ప్రతి విమర్శలు చేయాలి, గత ప్రభుత్వ వైఫల్యాలను కూడా గుర్తు చేయాలి. ఈ ప్రభుత్వం Congress ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత, Congress పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత 50 రోజులలో ఏం చేసినాము, ఎలాంటి గ్యారంటీలను అమలుపరిచినాము, ఇంకేం గ్యారంటీలను అమలుపరచబోతున్నాము అనే దాన్ని కూడా వివరించాలి. ఎందుకంటే పార్లమెంట్ ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో మెజార్టీ స్థానాలను కైవసం చేసుకోవాలనే లక్ష్యంతోనైతే Congress పార్టీ భావిస్తుంది. అందులో భాగంగానే ఇలాంటి కార్యక్రమాలు, శిక్షణ తరగతులు కూడా ఏర్పాటు చేస్తున్నట్లు తెలుస్తుంది. ఎందుకంటే నిన్న మొన్నటి వరకు ఒక పిసిసి చీఫ్ రేవంత్ రెడ్డితో పాటు కొంతమంది మంత్రులు, అంటే వాళ్ళు మాత్రమే కౌంటర్స్ పాలిటిక్స్ కావచ్చు, కౌంటర్ విమర్శలు కావచ్చు చేసేది. కానీ ఇప్పుడు నిన్న నుంచి వెళ్ళి పైనుంచి ఆదేశాలు వచ్చినట్లు ఉన్నట్లు తెలుస్తుంది. అందులో భాగంగానే చాలామంది సీనియర్ నేతలు కూడా నిన్న జగ్గారెడ్డి గాంధీ భవన్లో ప్రెస్ మీట్ పెట్టి కౌంటర్ అటాక్ చేసిండు. అదేవిధంగా కొంతమంది స్పోక్స్ పర్సన్ అద్దంకి దయాకర్ లాంటి నేతలు కూడా వాళ్ళు కూడా ప్రెస్ మీట్ల రూపంలో కావచ్చు, మీడియా సెల్ఫ్ వీడియో రూపంలో కావచ్చు, వాళ్ళు కూడా కౌంటర్ అటాక్ చేస్తున్నారు. ఇక చాలామంది స్పోక్స్ పర్సన్స్ వాళ్ళు స్పందించట్లేదు. అదేవిధంగా Congress సంబంధించిన నేతలు కూడా వాళ్ళు కూడా స్పందించట్లేదు. ఎప్పటికప్పుడు స్పందించాలి, ఎప్పటికప్పుడు వాళ్ళ విమర్శలను తిప్పికొట్టాలి. పార్లమెంట్ ఎన్నికల నేపథ్యంలో వాళ్ళ తప్పిదాలను కూడా మరొకసారి గుర్తు చేయాలి. ఎందుకంటే 9.5 ఏళ్ల కాలంలో చాలా తప్పిదాలు చేశారు, చాలా అవినీతి అక్రమాలు చేశారు అనే అంశాలను కూడా ప్రజల్లోకి తీసుకెళ్లాలని కూడా Congress పార్టీ కావచ్చు, అటు సీఎం రేవంత్ రెడ్డి కావచ్చు ఒక దిశానిర్దేశం చేసినట్లు తెలుస్తుంది. అందులో భాగంగానే ఇవాళ శిక్షణ తరగతులు అయితే గాంధీ భవన్లో స్పోక్స్ పర్సన్ చేశారు. మిగతా నేతలందరూ కూడా యాక్టివ్గా పనిచేయాలని కూడా ఒక దిశానిర్దేశం చేసినట్లయితే కనబడుతుందని.
Right Raju, thank you.